హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad Creations. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా టూ మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే రెసిపీ చూపించిపోతున్నానండి. వేసవికాలంలో పిల్లలు ఏమీ తినడానికి ఇష్టపడరు. అట్లాంటి టైంలో ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు వద్దనే మాటే అనరు. పిల్లలకి ఎప్పుడు స్పూన్తో కన్నా చేత్తో పెడితే మంచిగా తింటారు. ఒక బుగ్గకి నోరుతో మనం పెడతా ఉంటే లాగిచ్చేస్తారండి. మీరు తప్పకుండా మీ పిల్లలకి చేత్తో అయితే తినిపించండి ప్లీజ్. అలా చేత్తో పెట్టడం వల్ల పిల్లల నోట్లో మంచిగా వెళ్ళిపోతుంది, స్మూత్గా ఉంటుంది, మంచిగా అయితే తింటారండి. అసలు ఏమీ తింటలేదన్న పిల్లలకు కూడా ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా తింటారు. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకుని, ఒక గిన్నె అయినా ఏదైనా పర్వాలేదు తీసుకుని ఒక టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం వేస్తున్నానండి. సగ్గుబియ్యం ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ అదే బౌల్లో టూ టేబుల్ స్పూన్ రైస్ తీసుకున్నామండి. దీన్ని కూడా టూ మినిట్స్ దోరగా వేయించుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో రెండు బాదం అలానే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను రెండు బాదంలు మాత్రమే వేసినానండి. ఇది కూడా టూ మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా ఒక టూ మినిట్స్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మంచిగా గ్రైండ్ అయిపోతాయండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుంది. మనం ఎక్కువ కావాలనుకుంటే క్వాంటిటీ ఎక్కువ వేసుకుని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. వన్ మంత్ వరకు అయితే ఉంటుంది. అప్పటికప్పుడే చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకుని దీంట్లో తగినంత వాటర్, ఒక చిన్న టీ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే పడుతుందండి. దీన్ని ఉండలు లేకుండా మెత్తగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మంచిగా ఉడికించుకోవాలండి. చూసారా, తిప్పుతున్నప్పుడు గిన్నె చుట్టూ అవుతుంది కదా, దాన్ని మనం స్పూన్తో అట్లా చేసేస్తే కిందకనేది వచ్చేస్తుంది. పిండి ఉడికినంతసేపు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అలానే మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. అలా తిప్పడం వల్ల ఉండకట్టకుండా ఉంటుందండి. మీకు లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మీకు గట్టిగా కావాలంటే కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోండి.
చూసారు కదా, మంచిగా కుక్ అయిపోయింది. పిల్లలకి ఈ విధంగా పెడితే నోట్లో చాలా అంటే చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. తినననే మాటే అనరండి. కావాలంటే మీరు ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియోస్ మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుందండి. ఇట్లా ఒక గిన్నెలో తీసేసుకున్న తర్వాత నెయ్యి వేస్తున్నాను. ఇది నెయ్యి కరగబెట్టుకుని వేసుకోవచ్చు. వేడి వేడి దాంట్లో పైన వేసేసుకుంటే అది దానంతట అదే కరిగిపోతుందండి. Thank you for watching అండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you so much.